అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నా పేరు దీప్తి, ఏపీ ప్రజాగ్రామ వార్డ్ వాలంటీర్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శిని. గత ఆరు నెలలుగా మన అసోసియేషన్ తరఫున చాలా ధర్నాలు చేశాము, ర్యాలీలు చేశాము, కలెక్టర్ ఆఫీస్కి లెటర్స్ ఇచ్చాము, మంత్రుల్ని కలిసాము, వినతిపత్రాలు ఇచ్చాము. కానీ ఎక్కడ ఎటువంటి స్పందన లేదండి. దగ్గర దగ్గర ఎనిమిది నెలలు అవుతుంది, మనకి జీతాలు లేవు. అయినా సరే మనం ముందుకు ఎక్కడ ఒక అడుగు కూడా వేయలేకపోతున్నాం. దానికి కారణం ఎవరంటే ముఖ్యంగా వాలంటీర్లు అండి, మనమే. ఎందుకంటే గవర్నమెంట్కి వీళ్ళు యూనిటీ లేదన్న విషయాన్ని తెలియపరిచింది మనమే. మనలోనే యూనిటీ ఉంటే ఈరోజు గవర్నమెంట్ ఏదో ఒక నిర్ణయం ఖచ్చితంగా తీసుకునేదండి. కానీ మనలో యూనిటీ లేకపోవడం వల్ల ఈరోజు గవర్నమెంట్ ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోవట్లేదు. రేపు తీసేసామని చెప్పినా వాలంటీర్స్ బయటికి రారు, వీధిలోకి రారు, మనల్ని ఏమీ అడగరు అన్న నిర్ణయంతో గవర్నమెంట్ ఉంది. ఇలానే ఉంటే ఇంక మనం మన జాబ్స్ అనేవి ఇంక మనకి రావండి. కనుక ప్రతి ఒక్క వాలంటీర్ ఇప్పటికైనా ఆలోచించండి. ఫైవ్ ఇయర్స్ కష్టపడ్డాం, ఫైవ్ ఇయర్స్ ఏ టైంకి రమ్మంటే ఆ టైంకి వచ్చి వెళ్ళాము, ఏ పని చేయమంటే ఆ పని చేసాము. కరోనా టైంలో ఒక్క మంత్రి అయినా సరే, అయితే ఊర్లో ఒక నాయకుడైనా సరే బయటకు వచ్చారా? రాలేదే. మనమే కష్టమా నష్టమా అని ఆలోచించకుండా మందులంటే మందులు ప్రతిదీ మనమే అందించాం, వ్యాక్సిన్ల దగ్గరుండి వేయించాం. ఆ రోజు మనలో మనల్ని చూసి అన్ని రాష్ట్రాల వారు మాకు వాలంటీర్స్ ఉంటే బాగుండు అనుకున్నారు. అలాంటిది ఈరోజు మన మన రాష్ట్రంలో వాలంటీర్స్ వ్యవస్థ లేకుండా పోయింది. ఒక్కసారి ప్రతి ఒక్క వాలంటీర్ ఆలోచించండి. ఫైవ్ ఇయర్స్ లైఫ్ పోతుందండి మనది. ఇంకా ఎవరికి అర్థం కావడం లేదు. ఏదో ఐదు వేలు జీతం పోతే పోయింది, ఇంట్లో కూర్చుంటాం అనుకుంటున్నారే తప్ప ఈ ఐదు సంవత్సరాల లైఫ్ పోయింది, ఈ ఐదు సంవత్సరాల లైఫ్ మళ్ళీ మనకి తిరిగి రాదు అన్న విషయం ఏ ఒక్క వాలంటీర్కి అర్థం కావట్లేదు. దయచేసి ఇప్పటికైనా ముందుకు రండి. ఇంకా ఇక్కడితో ఏం ఆగిపోలేదు. ఆల్రెడీ మన వాలంటీర్లు ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో పోటీ చేస్తున్నారు. అలాగే ఇంకా చూద్దాం, మన వరకు మనం ప్రయత్నం చేద్దాం. అప్పటికి వీళ్ళు ఇవ్వకపోతే మనం కూడా పోటీ చేద్దాం, దానికి ఏం తప్పులేదు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిందండి, ఆ హామీని తను నిలబెట్టుకోవాలి. ఎందుకంటే ఈ ప్రభుత్వమే కాదండి, ఏ ప్రభుత్వం అయినా మేనిఫెస్టోలో హామీ ఇచ్చిందంటే ఖచ్చితంగా నిలబెట్టుకుంటేనే హామీ ఇచ్చేలా చేయాలి మనం. అది మనం తక్కువ మంది ఏం కాదండి, రెండు లక్షల అరవై వేల మంది రెండు లక్షల అరవై వేల మంది ఒక్కసారి రోడ్డుకు వస్తే ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. ఇప్పటికైనా మనలో యూనిటీ ఉంటే మనం ఏదైనా సాధించగలం. ఆల్రెడీ అక్కడక్కడ ధర్నాలు జరుగుతున్నాయి, ర్యాలీలు జరుగుతున్నాయి. చాలామంది వాళ్ళకు వస్తే మనకు వస్తుందిలే అని ధీమాలో ఉన్నారు. కానీ అవన్నీ వదిలిపెట్టేయండి. వాళ్ళకు వస్తుంది మనకు వస్తుంది కాదు. పది మంది చేస్తే తప్పు ఏదో అనుకుంటారు, వంద మంది చేస్తే ఏదో అనుకుంటారు, వేలల్లో చేస్తే గొప్పగా కనిపిస్తుంది. అదే మనం లక్షల్లో ఉన్నాం, లక్షల్లో ఒక్కసారి బయటకు వస్తే ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. ఈ ఐదు సంవత్సరాల కాలాన్ని అయితే ఎవ్వరు కూడా వేస్ట్ అని అనుకోకుండా మన కా మన లైఫ్లో మనకు ఐదు సంవత్సరాలు కూడా ఉంది అనుకునేలా చేసుకోవాలి. ఇప్పటికైనా ప్రతి ఒక్క వాలంటీర్ ముందుకు రండి. రేపు దా మన ఉత్తరాంధ్రలో ధర్నా ఉందండి. అది ఎప్పుడు ఏటి అనేది మళ్ళీ తెలియపరుస్తాను. ఖచ్చితంగా ఆ ధర్నాకి ఉత్తరాంధ్ర జిల్లాలో అందరూ కూడా వైజాగ్ వచ్చి ధర్నాలో పాల్గొవాలని కోరుకుంటున్నాను. ఒక లేడీగా నేను బయటకు వచ్చానండి. నాకు సపోర్ట్గా మీ అందరూ రండి, ఇంకా ముందుకు వెళ్దాం. మనమేం తప్పు చేయట్లేదు, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మన మనకు వాళ్ళు ఇచ్చిన హామీని మనకి ఇవ్వమంటున్నాం. మనకి ఇస్తామన్న పదివేల జీతం మనకి ఇవ్వమంటున్నాం. ఉద్యోగ భద్రత ఇస్తానన్నారు, దాన్ని అడుగుతున్నాం. అంతే తప్ప మనం ఏం నేరాలు ఘోరాలు చేయట్లేదండి. ఈ విషయం ప్రతి ఒక్క వాలంటీర్ గుర్తుంచుకోండి. ఏమో అక్కడికి వస్తే కేసులు అవుతాయి ఏటో, ఏమైనా చేస్తారేటో అని భయపడకండి. ఎందుకంటే మనం పర్మిషన్ తీసుకుని ముందుకు వెళ్తున్నాం. మనం ఏం హత్యలు చేయట్లేదు. మనకి ఇచ్చిన మనకి ఇవ్వాల్సిన ఉద్యోగాన్ని మనకి ఇమ్మని అడుగుతున్నాం. నిరుద్యోగ భృతి ఇస్తానన్నారు. నిరుద్యోగ భృతి ఎవరికి కావాలండి? ఇందులోనే డిగ్రీలు చేసిన వాళ్ళు ఉన్నారు, పీజీలు చేసిన వాళ్ళు ఉన్నారు. మనకు ఆ జాబ్స్ ఇస్తే కాదా? ఈరోజు చా రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు వీధిలో పడ్డాం. ఆ విషయం ప్రతి ఒక్క వాలంటీర్ గుర్తుంచుకోండి. ముఖ్యంగా మన వాలంటీర్లకి రిక్వెస్ట్ చేసి చెప్తున్నానండి, ఈసారి ధర్నా అయితే ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి. అది ఎలా ఉండాలి అంటే గవర్నమెంట్కి వాలంటీర్లు ఉన్నారు, వాలంటీర్ నుంచి ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి అనే ఉద్దేశం కలిగేలా చేయాలి. నెక్స్ట్ క్యాబినెట్ మీటింగ్ ఉందండి. క్యాబినెట్ మీటింగ్ కన్నా ముందు మనం ఒక ధర్నాను పెట్టుకోబోతున్నాము. ఆ ధర్నాకి ప్రతి ఒక్క వాలంటీర్, ఉత్తరాంధ్ర జిల్లాలో ప్రతి ఒక్క వాలంటీర్ దయచేసి అటెండ్ అవ్వండి. మన కోసం. ఇప్పుడు మీరు అనుకోవచ్చు మాకు వేరే జాబ్ ఉంది, మేము రాకపోతే ఏముందిలే, మాకు లేకపోతే ఏముంది అనుకోకండి. ఎందుకంటే ఈ జాబ్ మీద ఆధారపడిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. వాళ్ళ కోసమైనా మీరు ఖచ్చితంగా రావాలి. ఒక్కరోజు, ఒకే ఒక్క రోజు ధర్నాకి వచ్చి కూర్చుంటే ఆ రోజు గవర్నమెంట్కి వీళ్ళు ఇంతమంది ఉన్నారు, వీళ్ళకి ఒక యూనిటీ ఉందని తెలుస్తుంది. ఆ రోజు ప్రభుత్వం ఏదైనా నిర్ణయం తీసుకుంటుంది. ఈ బడ్జెట్లో మన గురించి పెడితేనే మన వాలంటీర్స్ వ్యవస్థ ఉన్నట్టు. అది ఒక్కటి ప్రతి ఒక్క వాలంటీర్ కూడా గుర్తుంచుకోండి. మనము ఓట్లు వేసాం, మనం కూడా మనకి ఓటు హక్కు ఉంది. ఈరోజు మనం రోడ్డును పడ్డాం, కనీసం ఈ వాలంటీర్ గురించి ఎవ్వరూ కూడా మాట్లాడట్లేదు. ఆ విషయం మనలో మనకే తెలియాలి. ఈరోజు రెండు లక్షల అరవై వేల మంది వచ్చి రోడ్డును కూర్చుంటే ఎలా ఉంటుంది అన్నది గవర్నమెంట్కి తెలియచెప్పాలి అంటే ప్రతి ఒక్క వాలంటీర్ అయితే ముందుకు రావాలండి. ఈసారి ధర్నా అయితే సక్సెస్ అవుతుందని అనుకుంటున్నాను. డే టు టైం అనేది మళ్ళీ చెప్తాను. ఆ రోజు ప్రతి ఒక్కరూ సిద్ధంగా ఉండండి. దయచేసి ప్రతి ఒక్క వాలంటీర్ కూడా ముందుకు రండి.